రామచంద్రమూర్తి ప్రత్యక్షంగా కనపడతారు. ఒక్క సుందరకాండలో మాత్రం రామచంద్రమూర్తి ఎక్కడా కనపడరు. మరి ఏం కనపడుతుంది? కేవలం రామకథ వినపడుతుంది. రామకథ వినపడి రాముడు కనపడకుండా ఉన్నాడా? కనపడ్డాడు. ఎక్కడ కనపడ్డాడు? ఆ రాముడు సీతమ్మ స్వరూపంలో కనపడ్డాడు. ఎవరికి కనపడ్డాడు? కొన్ని కోట్ల వానరములు సముద్రములు చూసేటప్పటికి దాటలేక బెంగ పెట్టుకుని నిర్వేదములు పొంది తలలు వంచి నిలబడిపోతే మొనగాడై ఒక్క హనుమ బయలుదేరారు. వెళ్ళారు, వెతికారు, తప్పు తెలుసుకున్నారు, క్షమించమన్నారు, స్తోత్రం చేశారు, దర్శనమిచ్చిందమ్మ. ఎలా దర్శనమిచ్చింది? సీతమ్మ ఒకటే, రాముడు ఒకడు అని రెండు లేవురా అబ్బాయి అని నోటితో చెప్పింది. శక్త్యా లోభయితున్నాహం ఐశ్వర్యేణ ధనేనవా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయథ అని అడిగింది రావణాసురుణ్ణి. ఏదా వెర్రివాడా, నాకు వజ్రమొద్దు, వజ్రపు కాంతి కావాలొస్తుందా? నాకు సూర్యుడొద్దు, సూర్యుడి ప్రభ కావాలొస్తుందా? రాదు. నాకు దీపమొద్దు, దీపము యొక్క వెలుతురు కావాలి, వస్తుందా? రాదు. అలా నాకు రాముడొద్దు, నాకు కేవలము సీత కావాలి, వస్తుంది అనుకుంటున్నావా? పిచ్చివాడా, మేము రెండు లేవురా, మేము ఉన్నది ఒక్కటే. రెండని అనుకుంటున్నావు నువ్వు. నేను సీతమ్మని రాముడి నుంచి వేరు చేసి తెచ్చానని రెండుగా చూడడంలో నీ పతనం ఉంది అసలు. అమ్మ చెప్పేసింది, నిన్ను చంపడానికి నీకు ఇటువంటి బుద్ధి పుట్టించారు రా బ్రహ్మదేవుడు అందావిడ. నిర్ద్వందంగా ప్రకటించింది అమ్మవారు. విధిస్తవ వదార్థాయ విహితో నాత్ర సంశయ. నువ్వు సీతమ్మ వేరు, రాముడు వేరు, సీతమ్మని రాముడి నుంచి తెచ్చానని చూడ్డంలో నువ్వు చచ్చిపోతున్నావు రా అంది. అదే హనుమ అస్యాదేవ్యా యథారూపం అంగ ప్రత్యంగ సౌష్ఠవం రామస్య రామస్య యథారూపం తం చేయవసితే క్షణ అన్నారు. నాకు సీతారాములు అంగ ప్రత్యంగములలో ఒకరిగా కనిపిస్తున్నారన్నారు. అలా అన్నందుకు ఆయనకి సృష్టి రహస్యం అర్థమైంది. అర్థం అవడం ఏమిటి? చిరంజీవి అయ్యారు, భవిష్యత్ బ్రహ్మ అవుతున్నారు మహానుభావుడు. ఇది సుందరకాండ. రామనామమునకు ఉన్నటువంటి శక్తిని చెప్పింది సుందరకాండ. అందుకే సుందరకాండని ప్రారంభించడానికి ముందే మహర్షి అసలు ఆ నామమునకున్నటువంటి వైభవం ఏమిటో చెప్పారు. పరమశివుడంతటి మహానుభావుడు అమ్మవారు పరమశివుడిని తెలియకడుగుతుందా? లోకాన్ని ఉద్ధరించడం కోసమని అడుగుతుంది. కెనోపాయేన లఘున అని అడిగింది. శివ, ఏ నామం చెప్పుకుంటే అందరికీ సహస్రనామం చేసిన ఫలితం వస్తుందయా అని అడిగింది. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. తండ్రి పిల్లవాడికి నేర్పినట్టు మా స్వామి పరమశివుడు నేర్పుతుంటాడు లోకానికి. నేను శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ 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 అని మూడు మాటలు భక్తితో అంటే చాలు పార్వతి, వాడు సహస్రనామమును చెప్పినట్టే. ఎలా కుదురుతుంది? రా అంటే రెండుతో సమానం, మా అంటే ఐదుతో సమానం. మళ్ళీ అక్షరాల్ని అంకెల్లోకి మారిస్తే రామ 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 అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు, రెండు ఐదులు పది, పది రెండు ఇరవై, ఇరవై ఐదులు వంద, వంద రెండు రెండు వందలు, రెండు వందల ఐదులు వెయ్యి. అందుకని సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఒక్కసారి రా అంటే అది అగ్ని బీజం, లోపలలో ఉన్నటువంటి పాపరాశి ధ్వంసమైపోతుంది. మా అమృత బీజం, మా అనగానే ఇంతకు ముందు ధ్వంసమైనటువంటి పాపరాశి మళ్లీ ప్రవేశించేటటువంటి అవకాశము లేక పునీతుడవుతాడు. అంత గొప్ప నామము రామనామం. త్యాగరాజు గారు కీర్తన చేసుకుంటారు, రా అనునది రాజీవము అంటారు. రెండు స్వరూపములుగా కనపడేటటువంటి ఒకే పరమాత్మ యొక్క విలక్షణ తత్వంలో ప్రతిపాదింపబడినటువంటి రెండు మహత్తరమైన మంత్రములలోని ప్రాణప్రదమైన బీజాక్షరములను తీసి సంపుటీకరణం చేస్తే రామనామం వచ్చింది. అంత గొప్ప నామము రామనామము. ఆ రామనామము ఒకటికి పది మార్లు చెప్పబడింది సుందరకాండలో. అది సుందరకాండ యొక్క బలం. సుందరకాండ పారాయణ చేశారా, సుందరకాండ చదివారా? అక్కర్లేదు. కేవలం సుందరకాండ విన్నంత మాత్రం చేత అంతటి ఫలితాన్ని పరమేశ్వరుడు కటాక్షిస్తాడు. ఆ రామనామము యొక్క బలమేమిటో, రామ కథ బలమేమిటో మొట్టమొదట చెప్పి సుందరకాండ మొదలెట్టాలనేటటువంటి నిశ్చయంతో మహర్షి కిష్కింధకాండలో ఒక ప్రయత్నం చేశారు. సుందరకాండ ఇంకా దగ్గర పడిపోతోందనగా అన్ని దిక్కుల నుంచి కొన్ని కోట్ల కోట్ల వానరములను రప్పించాడు సుగ్రీవుడు సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టడానికి పంపించడం కోసం. కిష్కింధకాండ చదివితే మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎదురుగుండా కనపడిన చెట్లు, కొండలు, పర్వతాలు, నదులు అన్ని నిండిపోయాయి కోతులతోటి. అంకెలు మీరు ఎంతవరకు చెప్పచ్చో అంతకన్నా పెద్ద పెద్ద అంకెలన్నీ చెప్పేశారు. అన్ని కోట్ల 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 వానరములన్నీ వచ్చేసాయి. అన్నీ వచ్చి కూర్చున్నాయి. కూర్చున్న తర్వాత పేరు పేరునా పిలిచాడు సుగ్రీవుడు. ఒక్కొక్క దిక్కుకెళ్లే వాళ్ళకి ఒక్కొక్క నాయకుడిని పెట్టాడు. పెట్టి మీరు వెళ్ళాలి, మార్గశిర మాసంలో సైన్యం అంతా వచ్చింది, మీకు పుష్యమాసం ఒక్కటే గడువిస్తున్నాను. సుగ్రీవాజ్ఞ అంటే సుగ్రీవాజ్ఞ, పుష్యమాసం వరకు మీరు వెతకాలి. ఎంతటి శక్తో తెలుసా అండి, తూర్పు దిక్కుకు బయలుదేరి వెడితే చిట్ట చివరి వరకు ఎన్నుంటాయో అంతవరకు చెప్పేశాడు. అలా దక్షిణం చెప్పాడు, పశ్చిమం చెప్పాడు, ఉత్తరం చెప్పాడు. చెప్పి నాలుగు దిక్కులకి వానరములను పంపిస్తే రాముడు ఆశ్చర్యపోయాడు. సుగ్రీవ, అసలు ఇన్ని దిక్కుల్లో ఇన్నున్నాయని నీకు ఎలా తెలిసిందని అడిగాడు. చెప్పుకుంటే సిగ్గుచేటు రామా, వాలి నన్ను చంపుదామని తిరిగితే ఈ భూమండలం అంతా పరిగెత్తాను, అప్పుడు చూశాను ఇవన్నీ అన్నాడు ఆయన. అందుకని ఆ సుగ్రీవుడు ఇన్ని చెప్పి పంపించాడు వానరులకి. ఒక నెల మాత్రమే గడువు, మీరు సీతమ్మ జాడ కనిపెట్టినా కనిపెట్టలేకపోయినా ముప్పైవ రోజు పూర్తయ్యేసరికి వెనక్కి వచ్చేయాలి, రాకపోతే శిరచ్ఛేదం అన్నాడు. సుగ్రీవుడు ఒక మాట అన్నాడంటే అయిపోయినట్టే, ఇంకా దాని సుగ్రీవాజ్ఞ అని పేరు. అందుకే అన్ని దిక్కులకి వెళ్లిన వాళ్ళు వచ్చేశారు. దక్షిణ దిక్కునకు వెళ్ళినటువంటి వానరములకు నాయకుడిగా అంగదుణ్ణి పెట్టి పంపించారు. అందులో గజుడు, గవాక్షుడు, ద్వివిదుడు, మైందుడు, జాంబవంతుడు, హనుమ మొదలైనటువంటి ప్రసిద్ధమైనటువంటి వానర వీరులందరూ ఉన్నారు. వీరందరూ బయలుదేరి వెళ్లారు. కానీ వారు వెడుతూనే స్వయం ప్రభా బిలంలోకి వెళ్లిపోయారు. వెళ్లిపోవడంలో సుగ్రీవుడిచ్చినటువంటి గడువైనటువంటి పుష్యమాసం అయిపోయింది, మాఘమాసం అయిపోయింది, ఫాల్గుణ మాసంలో బయటికి వచ్చారు. బయటికి వచ్చారు.
సీతమ్మ తల్లి జాడ కనిపెట్టలేదు. వెనక్కి వెడితే సుగ్రీవుడు చంపేస్తాడు, ముందుకెడదామంటే దారి లేదు. ఏం చెయ్యాలో తెలియక ప్రాయోపవేశం చేశారు. వెనక్కెళ్ళి సుగ్రీవుడి చేతిలో చచ్చిపోవడం కన్నా ఇక్కడే చచ్చిపోదామని దక్షిణ దిక్కుకి కొసలుండేటట్టుగా దర్భలు పరుచుకుని వానరములన్నీ పడుకున్నాయి. పడుకున్నారు కానీ వాళ్ళందరూ చచ్చిపోదామని పడుకున్నారా? నిజంగా చచ్చిపోవడం తప్ప వేరొక మార్గం లేక పడుకున్నారు వాళ్ళు. పడుకుని వాళ్ళు అనుకోకుండా వాళ్ళు చెప్పుకున్నది రామకథ చెప్పుకున్నారు. ఇదెక్కడి ప్రారబ్ధం రా మనకి, ఎక్కడి రాముడు, ఎక్కడో అయోధ్యలో పుట్టాడా, కైక రెండు వరాలు కోరడమా, రాముడు అరణ్యవాసానికి రావడమా, సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించడమా, అన్ని దిక్కులకి సీతమ్మ జాడ కనిపెట్టడం కోసం వానరుల్ని పంపించడమా, దక్షిణ దిక్కుకి మనం రావడమా, స్వయం ప్రభాబిలంలో చిక్కుపడిపోవడమా అని వీళ్ళు ఈ కథ అంతా చెప్పుకుంటున్నారు. రామ కథ బలం ఎంత గొప్పదో చూడండి. రామ కథ చెప్పుకుంటున్నారంతే, ఎవడు రానా తమ్ముడి పేరెత్తినవాడు అన్నాడు పక్షి. ఆయన సంపాతి, వాళ్ళ సోదరుడు జటాయువు. వాళ్ళిద్దరూ ఆ గరుత్మంతుని యొక్క వంశంలో వచ్చినటువంటి వైనతేయులు. ఒకనాడు ఏదో సూర్యమండలం చుట్టూ తిరిగొద్దామని వాళ్ళిద్దరూ బయలుదేరితే మధ్యందిన మార్తాండుని యొక్క ప్రభావం చేత రెక్కలు కాలిపోతుంటే జటాయువు ఆ సంపాతి ఆచ్ఛాదించాడు. సంపాతి రెక్కలు కాలిపోయాయి, జటాయువు ఎగిరిపోయాడు, సంపాతి కింద పడిపోయాడు. సంపాతి రెక్కలు కాలిపోయాయి కనుక ఇంకా ఎగరలేక అలా ఉండిపోయాడు. ప్రాణులలో పక్షులకి ఆకలి ఎక్కువ. దిక్కుమాలిన పిచ్చుక చూడండి ఇంత ఉంటుంది దాని పొట్ట. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు తిరుగుతూనే ఉంటుంది, తెచ్చుకుంటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. దాని కడుపు నిండదో ఏమిటో మత్తు రాదో దానికి. అందుచేత పక్షులకి ఆకలి ఎక్కువ, గంధర్వులకు కామం ఎక్కువ, పాములకి కోపం ఎక్కువ, పశువులకి భయం ఎక్కువ, సరే మనకు అన్నీ ఎక్కువ. అందుకని మనకి కాదు నాలాంటి వాడికి, క్షమించండి. అందుకని ఆ పక్షి కాబట్టి ఆకలి ఎక్కువ, పాపం కొడుకెళ్ళి ఆహారం తెస్తుండేవాడు. అలాంటిది ఎవడురా నా సోదరుడి పేరెత్తాడు, జటాయువుని రావణుడు సంహరించాడన్నారు, నేను తర్పణలు ఇవ్వాలి, వచ్చి నన్ను తీసుకెళ్ళండి అంద పక్షి. ఈ వానరములకు అనుమానం వచ్చింది, ఇదిరా పక్షిని మనం తీసుకెళ్ళడం ఏమిట్రా, పక్షి ఎగరలేదా, ఇది మనల్ని చంపాలనుకుంటోంది అన్నారు. అంటే ఒకడు అన్నాడు, ఒరే చచ్చిపోవడానికి పడుకున్న వాడికి చంపితే మాత్రం భయం ఏమిట్రా, వెళ్ళి పట్టుకొద్దామన్నాడు. అంటే నిజంగా వాళ్ళకి చచ్చిపోదామని లేదు పాపం, అంతకన్నా మార్గం లేదు. వెళ్ళి ఆ పక్షిని పట్టుకొచ్చారు. అది స్నానం చేసింది. స్నానం చేసి వెంటనే సోదరుడికి తర్పణలు ఇచ్చింది. ఇచ్చి బాధపడింది. మీరు ఎక్కడికి వెడుతున్నారని అడిగింది. సరే పెద్ద వాదన జరిగింది. జరిగిన తర్వాత మేము ఇలా సీతమ్మ తల్లి జాడ కనిపెట్టడానికి వెడుతున్నామన్నాయి వానరములు. అంటే ఆయన అన్నాడు, ఒకనాడు మా కుమారుడు చూశాడు, నల్ల మబ్బు వంటి ఆకారం కలిగినటువంటి రావణుడు తన భుజం మీద సీతమ్మ తల్లిని వేసుకుని దక్షిణ దిక్కుకు తీసుకుపోతుండగా చూశానని వచ్చి నాతో చెప్పాడు. మాకు దూరదృష్టి ఉంది, నేను ఇక్కడ కూర్చుని చూడగలను, అదిగో దూరంగా ప్రమదావనంలో నాకు సీతమ్మ తల్లి దర్శనం అవుతోంది. మీరు నూరు యోజనముల సముద్రమును దాటి వెళ్ళగలిగితే కాంచన లంకలో అశోకవనంలో సీతమ్మ తల్లి జాడ కనిపెట్టగలరు, వెళ్ళండి అన్నాడు. ఈ మాట చెప్పాడంతే సంపాతి కాలిపోయిన రెక్కలు పుట్టాయి, ఎగిరిపోయాడు అన్నారు. ఎలా వస్తాయి కాలిపోయిన రెక్కలు వస్తాయా? ఏం సహాయం చేశాడు?
కాలిపోయిన రెక్కలున్న సంపాతి రామకార్యం మీద వెడుతున్న వాళ్ళకి చిన్న సాయం చేశాడంతే, మాట సాయం చేశాడు. కాలిపోయిన రెక్కలు వచ్చాయి. ఇది సుందరకాండ బలం, ఇది రామకథా బలం, ఇది రామ కార్యమునకున్న బలం, రామనామమునకున్న బలం. ఇది చూపించాలనుకున్నారు మహర్షి. కిష్కింధకాండలోనే దీనికి పునాది వేశారు. తెలిసిపోయింది జాడ. సీతమ్మ తల్లి అక్కడుంది. పరిగెత్తారు వానరులందరూ. కొన్ని కోట్ల వానరములు అన్నీ సముద్రపు ఒడ్డుకొచ్చి కూర్చున్నాయి. సముద్రానికి ఉత్తర దిక్కున కూర్చున్నారు. అక్కడకు వచ్చేశారు. అమ్మయ్యా, ఇంక అవతల వైపు సీతమ్మ ఉంది, ఎగరండి అన్నారు. ఎవరు ఎగురుతారు? అక్కడి నుంచి చూశారు. అబ్బో, ఉత్తుంగమైన కెరటాలు, మొసళ్ళు, పావులు, పెద్ద చప్పుడు, ముందుకొచ్చి వెనక్కెళ్ళేటటువంటి కెరటాలు చూసి ఎవరి మానాన వాళ్ళు చతికిలబడ్డారు. అప్పుడు ఒక్కొక్కరిని అడిగారు, మీరు ఎంత దూరం ఎగరగలరు అన్నారు. ఒకడు పది అన్నాడు, ఒకడు ఇరవై అన్నాడు, ఒకడు ఎనభై అన్నాడు, ఒకడు డెబ్బై అన్నాడు, ఒకడు తొంభై అన్నాడు. వంద దాటని ఎవడైనా ఈ లోపల సముద్రంలో పడిపోవలసిందే. అంగదుడు లేచి అన్నాడు, నేను వెళతాను కానీ వెనక్కి వస్తానా అన్నది అనుమానం అన్నాడు. అంటే మిగిలిన వాళ్ళు అన్నారు, సేవకులు ఇక్కడ కూర్చుని ప్రభువు రాచకార్యం మీద ఎక్కడికో వెళ్ళడం అన్నది పాటి కాదు, అందుకని నువ్వు వెళ్ళవద్దు అన్నారు. మరి వెళ్ళేవాడెవరు అన్నారు. అసలు శక్తి కలిగినటువంటి వాడు ఏమీ తెలియని వాళ్ళ ఓ మూల కూర్చున్నారు హనుమ. ఇది రామాయణంలో పెద్ద తలకాయ జాంబవంతుడు. ఆయన కనిపెట్టాడు. కనిపెట్టి హనుమ దగ్గరికి వెళ్ళాడు. నాయనా హనుమ, ఏమీ తెలియనటువంటి వాళ్ళ నువ్వు ఇవాళ ఇక్కడ కూర్చుండిపోయావు. నీ తల్లి పుంజకస్థల అని పేరు కలిగినటువంటి ఒక అప్సరస వాయుదేవుని యొక్క అనుగ్రహం చేత అంజన అనబడేటటువంటి పేరు కలిగి ఉన్ననాడు వానర స్త్రీ అయి ఉన్నప్పుడు నీ తండ్రి అయినటువంటి కేసరి ఎందు ఔరసపుత్రుడిగా నీకు జన్మనిచ్చింది. నువ్వు పుట్టగానే సూర్య భగవానుణ్ణి చూసి తినేటటువంటి పండనుకుని వెళ్లి సూర్యుని యొక్క గమనమునకు అడ్డు వస్తే ఆనాడు ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి కొడితే నీ ఎడమ దవడ సొట్టపడడం చేత కింద పడ్డావు కాబట్టి నీ దవడ సొట్టపడి సొట్టలు పడినటువంటి హనువులు కలిగిన వాడివి కనుక నిన్ను హనుమ అని పిలిచారు. ఒక్క గరుత్మంతుడికి ఉందిటువంటి వేగం నీకు మాత్రమే ఉంది. నువ్వు సముద్రము మీద దాటి వెళ్లిపోతున్నప్పుడు నీ తొడల యొక్క బలం చేత ఈ సముద్రాన్ని చాపగా చుట్టి తీసుకుని వెళ్ళిపోగలవు. ఇవాళ వానర జాతి ప్రతిష్ట నీ భుజస్కంధముల మీద ఆధారపడింది. నాయనా హనుమా, నీ వీర్యాన్ని, శక్తిని, తేజస్సుని పుంజుకో. లే, లేచి ఈ సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకి చేరు అన్నారు. ఈ మాటలు విన్నారట స్వామి. అంతే, ఒక్కసారి మేరుపర్వత శిఖరములు ఎంతుంటాయో అంతెత్తు పెరిగిపోయారు. అపారమైనటువంటి తేజస్సుతో విరాజిల్లుతున్నారు. సవేగవాన్ వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయానుభావో జగామలంకాం మనసా మనస్వి అంటారు మహర్షి. మనస్సుతో వెళ్ళిపోయారు లంకాపట్టణానికి. ఎలాంటి హనుమ?
సవేగవాన్ వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత. అపారమైనటువంటి వేగము కలిగినటువంటి వాడు, రాక్షస మూకల్ని చీల్చి చెండాడగలిగినటువంటి వాడు. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. మహానుభావుడు గోష్పదాన్ని ఎంత తేలిగ్గా దాటతారో అలా సముద్రాన్ని దాటగలిగిన వాడు, ఈగల్ని అరిచేత్తో కొట్టి చంపినట్టు రాక్షస మూకల్ని ఆయుధం లేకుండా కొట్టి చంపగలిగినటువంటి ప్రతాపవంతుడైనటువంటి హనుమ మానసికంగా చేరిపోయారట లంకాపట్టణాన్ని. ఇది సుందరకాండ ప్రారంభం చెయ్యడానికి ముందు కిష్కింధకాండలో మహర్షి వాడిన శ్లోకం. అందుకని సుందరకాండ విన్నంత మాత్రం చేత ఇంతకు ముందు తాను ఏ ఉత్సాహాన్ని మరిచిపోయి శోకాన్ని పొందాడో ఆ శోకం పోయి ఉత్సాహాన్ని పుంజుకుంటాడు. ఆ స్వామి ఇక్కడ నుంచి నేను బయలుదేరితే నా పద ఘట్టన చేత ఈ భూమి తట్టుకోలేదని మహేంద్రగిరి పర్వత శిఖరముల మీదకి నిలబడి ఒక కాలు ముందుకు జాపి ఒక కాలు వెనక్కి పెట్టి రెండు భుజములను బిగించి కనుబొమల మధ్యలో దృష్టిని నిలిపి ఆకాశం వంక చూస్తున్నటువంటి హనుమ తెర తీసేటప్పటికి కనపడుతుండగా సుందరకాండ ప్రారంభమవుతుంది. ఆ సుందరకాండ ప్రారంభం చేస్తూ మహర్షి అంటారు, తతో రావణనీతాయ సీతాయ శత్రుకర్షణ ఇయేష పథమన్వేష్టుం చరణా చరితే పథి అంటారు. ఎంత గొప్ప శ్లోకమో చూడండి. ఆ శ్లోకంలో ఆ హనుమ యొక్క గొప్పతనాన్ని చెప్తూ మహర్షి అంటారు, రావణుని చేత అపహరింపబడి తీసుకుపోయినటువంటి సీతమ్మ యొక్క జాడ కనిపెట్టడం కోసమని చారణలు ప్రయా ప్రయాణం చేసేటటువంటి మార్గమునందు వెళ్ళుటకు శత్రుకర్షణుడైన వాడు సంకల్పించెను. ఇందులో హనుమ అన్న పేరు ఎక్కడైనా ఉందా? హనుమ బయలుదేరి వెళ్ళారు అని మహర్షి ఎక్కడైనా చెప్పారా? ఎక్కడా చెప్పలేదు. శత్రుకర్షణుడు బయలుదేరాడు.